నుండి ఆంధ్రప్రదేశ్ అంతర్గత జలమార్గాల ప్రాధికార సంస్థ మండలి APIWA చైర్మన్గా ప్రమాణం చేసి నా సామర్థ్యం, జ్ఞానం మరియు తీర్పులో భయం లేకుండా, పక్షపాతం లేకుండా, ప్రీతి లేదా ద్వేషం లేకుండా బాధ్యతల నిబద్ధతతో విశ్వాసపూర్వకంగా నిర్వహిస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. నిర్వాహక మండలి యొక్క రాజ్యాంగం, సమగ్రత మరియు గోప్యతను నేను గౌరవిస్తూ ఏదైనా స్వార్థ సంబంధాలను నివారిస్తానని ఈ సందర్భంగా ప్రమాణం చేస్తున్నాను. అథారిటీ చైర్మన్ ఆంధ్రప్రదేశ్గా ఈరోజు నేను బాధ్యతలు తీసుకున్నాను. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు చాలా విజన్ ఉన్నటువంటి నాయకుడు. ఆయన ఈరోజు నాకు ఈ యొక్క బాధ్యతనిచ్చి దీన్ని నిర్వర్తించమని చెప్పడం నాకు చాలా సంతోషంగా ఉంది. నేను ఆయనకు నా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. అలాగే నాకు మార్గదర్శి గౌరవనీయులు IT విద్యాశాఖల మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ బాబు గారికి కూడా ఈ సందర్భంగా నేను ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నా. ఇది చాలా క్లిష్టమైనటువంటి బాధ్యత, చాలా బరువుతో బాధ్యతతో కూడినటువంటి ఒక మంచి ప్రాజెక్టుని నాకు ఈరోజు వీరు నియమించినారు. ఇది ఈ ఇన్లాండ్ వాటర్వేస్ అనేటువంటిది వాస్తవానికి చాలా పాత సబ్జెక్టు. ఈరోజు మళ్ళా కూడా తెర మీదకి వచ్చింది. గడిచిన 2 సంవత్సరాలుగా ఈ యొక్క సబ్జెక్టు మీద రాష్ట్రాలు అయితేనేమి, కేంద్ర ప్రభుత్వం అయితేనేమి దృష్టిని కేంద్రీకరించింది. ఈరోజు మనందరికీ తెలుసు, జలమార్గాల ద్వారా ఈ యొక్క వాటర్వేస్, ఇన్లాండ్ వాటర్వేస్ మార్గాల ద్వారా మన రవాణా కానీ లేకపోతే కార్గో మూమెంట్ కనుక పెట్టుకున్నట్టయితే చాలా తక్కువ ఖర్చుతో ఇది ఫలవంతంగా మనం చేసుకోవచ్చు. రోడ్డు మార్గాలు, రైలు మార్గాలతో పోలిస్తే సగాటి సగం ఖర్చుతోనే ఈరోజు రవాణాగా చేసుకోవచ్చు. అట్లనే ఎకో ఫ్రెండ్లీగా కూడా ఉంటుంది. పర్యావరణం సమతుల్యత పాటిస్తూ ఈ యొక్క అంతర్గత రవాణాన్ని మనం చేసుకునే దానికి అవకాశం ఉంటుంది. అట్లనే రోడ్డు మార్గాల మీద ట్రాఫిక్ను కూడా తగ్గించేటటువంటి పరిస్థితులు ఈ యొక్క ఇష్యూలో ఉన్నాయి. వీటినన్నిటినీ దృష్టిలో పెట్టుకొని ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా దృష్టి పెట్టింది. మరి ముఖ్యంగా మనకి కోస్తా కారిడార్ సుమారు 975 కిలోమీటర్ల దాకా విస్తరించింది. nellore నుండి మనం పైదాకా శ్రీకాకుళం వరకు వెళ్ళినట్టయితే, అట్లనే లోపల కూడా మనకి ఈ యొక్క కృష్ణా, గోదావరి, పెన్నా, తుంగభద్ర నదులు అడ్డంగా వస్తూ ఈ యొక్క నదుల నుండి పోర్టుకి లేదా కోస్ట్కి అనుసంధానం చేస్తూ సుమారు 1500 కిలోమీటర్ల దాకా కూడా మనకి మార్గాలు ఉన్నాయి, జల మార్గాలు ఉన్నాయి. మనం ఈ యొక్క మార్గాలను, ఈ యొక్క జల మార్గాలను కారిడార్కి అనుసంధానం చేస్తూ అట్లనే పోర్ట్లు, రైళ్లు, ఇతర రోడ్డు మార్గాలకి అనుసంధానం చేస్తూ ఇందులో రవాణాని మనం పెంచుకోవాలి. తద్వారా ఆంధ్ర రాష్ట్రంలో ఆర్థిక అభివృద్ధి, పెట్టుబడులు, పరిశ్రమల స్థాపన జరగాలి, ఉద్యోగాలు, అవకాశాలు, ఉపాధి రావాలి. కాబట్టి ఈ యొక్క ఇష్యూలో పోర్ట్లకు అనుసంధానం చేస్తూ సాగర్మాల ప్రాజెక్టులు, ఇతరితర కేంద్ర ప్రభుత్వం నుండి వచ్చేటటువంటి అనేక ప్రాజెక్ట్స్ ఈరోజు మన ముందున్నాయి. పోర్టు కనెక్టివిటీ జలమార్గాల ద్వారా పెంచేటటువంటి ఈ యొక్క కార్యక్రమాన్ని పెద్దలు కృషివల్లు అయినటువంటి శ్రీ చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని మంత్రిమండలి దృష్టి కేంద్రీకరించింది. అనేక పాశ్చాత్య దేశాల్లో, అభివృద్ధి చెందిన దేశాల్లో ఈ యొక్క ఇన్లాండ్ వాటర్ వేస్ ఈరోజు చాలా ముందంజలో ఉంది. వాటిని అన్నింటినీ మనం ఆదర్శంగా తీసుకుని వాటిని స్టడీ చేసుకుంటూ కేంద్ర ప్రభుత్వంతో కూడా మనకి చాలా పనులు ఉంటాయి. అనేక ప్రాజెక్ట్స్, చాలా నిధులు కేంద్ర ప్రభుత్వం మీద ఆధారపడి ఉన్నాం. వాటన్నిటిని కూడా మనం బాగా శ్రద్ధగా పనిచేస్తూ పెద్దలు సిఇఓ గారు ఉన్నారు, చాలా అనుభవజ్ఞులు రాఘవరావు గారు, వీరు సహకారంతో స్టాఫ్ చాలా మంది ఉన్నారు. వీళ్ళందరినీ బట్టి చిన్న చిన్న ఇబ్బందులు అన్నీ కూడా మేము అధిగమిస్తాం. డెఫినెట్గా పెద్దలందరి కృషి సహకారంతో, స్టాఫ్ అందరి యొక్క సమిష్టి కృషితో ఖచ్చితంగా ఈ సంస్థకు ఒక ఐడెంటిటీ, ఈ సంస్థ ద్వారా అనేక మంచి పనులు రాష్ట్రానికి అభివృద్ధి చెందే విధంగా మేమందరం కూడా ఇందులో గట్టిగా పనిచేసి రాష్ట్రం అభివృద్ధిలో మా వంతు పాత్రని పోషిస్తాం. Chandrababu Naidu.
Siddhartha endocrine and dermatology hospital, TDP office దగ్గర, mini bypass road, Nellore. Doctor Z Siddhu Nikhit, diabetes, thyroid and hormone disorders super specialist. Sugar, thyroid, పిల్లల్లో వచ్చే ఎదుగుదల లోపాలు, పీసీఓడి సమస్యలకు ప్రత్యేకంగా చూడబడును. డాక్టర్ పెళ్లకూరు ప్రీతిరెడ్డి, డెర్మటాలజిస్ట్. అన్ని రకాల చర్మ సంబంధిత వ్యాధులకు అత్యాధునిక ట్రీట్మెంట్స్ ద్వారా పరిష్కారం. మొటిమలు, మచ్చలకు కెమికల్ పీల్ ద్వారా ట్రీట్మెంట్, మంగుకు చర్మకాంతికి చికిత్స. Siddhartha endocrine and dermatology hospital, TDP office దగ్గర, మినీ బైపాస్ రోడ్డు, nellore.